కుశలవ్ తన్మయ్ జంటగా Mayukham పేరుతో ఓ మైథలాజికల్ థ్రిల్లర్ తెరకెక్కనుంది. వెంకట్ బలేమోని దర్శకత్వం వహించిన ఈ సినిమాని సినిటేరియా మీడియా వర్క్స్ పతాకంపై శ్రీలత వెంకట్ ఈ చిత్రాన్ని నిర్మిస్తున్నారు. ఈ సినిమా ప్రారంభోత్సవం హైదరాబాద్ లో జరిగింది. మైథలాజికల్ థ్రిల్లర్ మూవీ ఇదని, 6 ఏళ్లు కష్టపడి ఈ స్క్రిప్ట్ రెడీ చేశానని, దీన్ని ఒక ఫ్రాంచైజ్ లా, ఒక యూనివర్స్ లా క్రియేట్ చేయబోతున్నామని, 100% ఇన్ఫిల్ బ్రాంటిక్ తో వస్తున్న తొలి ఇండియన్ మూవీ ఇదేనని, వాస్తవ సంఘటనల నేపథ్యంలో ఈ సినిమా ఉంటుందని దర్శకుడు తెలిపారు.
స్టేజ్ మీద ఉన్న పెద్దలకి, ముందుకొచ్చిన పెద్దలకి అండ్ ఫ్రెండ్స్కి, మీడియా మిత్రులకి నమస్కారం అండి. ఇందులో నాకు వెంకట్ గారు, శ్రీలత గారు ఒక మంచి క్యారెక్టర్ నిర్ణయించారు. చాలా సంతోషం. ఆల్ the best team అందరికీ. Mayukham బాగా హిట్ కావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you.
ప్రతిసారి నా ఏదో విధంగా హెల్ప్ అవుతానే ఉన్నారు. అండ్ ముఖ్యంగా ఈరోజు కొత్త ఆర్టిస్టులని ఇంట్రడ్యూస్ చేస్తూ ఉన్నారు. నాకు ఎంతో ఇష్టమైంది ఏంటంటే, నేను ఒక 3 సినిమాలు ప్రొడ్యూస్ చేశాను. ప్రతి సినిమాలోనూ కొత్త వాళ్ళని ఎవరో ఒకరిని, కనీసం ఇద్దరు ముగ్గురినైనా కొత్త వాళ్ళని పెట్టడం, ఇట్లా నాకు అది ఇష్టం. ఈరోజు ఇంతమంది కొత్త ఆర్టిస్టులని తీసుకొచ్చారు. ఇళ్లలో ఎవరో ఒకరు ఖచ్చితంగా మంచి స్థాయికి వెళ్తారు. కానీ వెళ్ళిన తర్వాత బేస్ మర్చిపోకూడదు. ఓన్లీ because of Venkat గారు నేను ఈ పొజిషన్లో ఉన్నానని వెంకట్ ఎక్కడ కనిపించినా మీకు ఆ గౌరవం ఇది ఉండాలి. చాలామందికి అది ఉండదు, ఉండని వాళ్ళు ఎదగరు, అది వేరే విషయం. అండ్ ఇక్కడ ఈ పోస్టర్ చూస్తుంటే నాకు హరిహర వీరమల్లు పోస్టర్ లాగా అనిపించింది సడన్గా చూడగానే. So all the best Kushal. So I think me first movie అనుకుంటున్నాను. అండ్ గంగపుత్రులు నేను నంది అవార్డు తీసుకున్నాను. నాతో పాటు చేసిన హీరోయిన్ తన్మయి.
వేదిక మీద ఉన్న మహానుభావులందరికీ నా కోటి వందనాలు. అండ్ వచ్చిన చీఫ్ గెస్ట్లు, వచ్చిన గెస్ట్ అందరికీ thank you so much for coming. And last but not least మా మీడియా మిత్రులు, thank you for being here on a Friday. మంచిగా స్నాక్స్ అనేసి తినుకొని హాయిగా రెస్ట్ తీసుకుని ఫుల్ ఫ్రెష్గా ఉన్నారనిపిస్తుంది. అండ్ Mayukham ఒక ఫ్రైడే, ఒక శుక్రవారం శుక్రదశలో రిలీజ్ అయిన పోస్టర్, ఇలాగే ఇంకో ఫ్రైడే కూడా వస్తుంది. అప్పుడు మేమేమో రిలీజ్ డేట్తో వస్తాం మీ ముందు. సో కొత్త టాలెంట్ని ఇంట్రడ్యూస్ చేసిన వెంకట్ గారికి అండ్ చాలా చాలా thanks. And మా డిఓపి మనోహర్ గారు, మీకు తెలిసిందే, ఈ సినిమాని ప్రతి సినిమాలాగా ప్రమోట్ చేసి, ప్రతి సినిమాలాగా చూసి ఆదరించి మమ్మల్ని ప్లీజ్ కొత్త టాలెంట్ని అప్రిషియేట్ చేయండి. Thank you very much.
దేనికి హ్యాపీ ఫీల్ అవుతానంటే రాగానే మన మీడియా వాళ్ళందరినీ కలవచ్చు. ఎస్పెషల్లీ కిషోర్ అన్న ఒక చిన్న స్మైల్ ఇస్తాడు, దాంతోపాటు బాగోగులన్నీ తెలుసుకుంటాడు. అంతవరకు నేను చాలా హ్యాపీ. లైక్ ఏ ఈవెంట్ ఉన్నా నేను ఫస్ట్ అంటే మ్యాక్స్ స్టేజ్ మీదకి రాను. సో ఎందుకంటే మనం ఇప్పుడు వెనుకుండమే correct. And by the way, ఈ మూవీ విషయానికి వస్తే నాకు వెంకట్ గారు ఒకరోజు కాల్ చేశారు, కలుద్దాం మనోహర్ అన్నారు. వెళ్ళాను. మనోహర్ ఆఫ్టర్ జాతిరత్నాలు నీకు అంత ఐడెంటిటీ వచ్చే ప్రాజెక్ట్ ఏం రాలేదు ఎందుకు అని అడిగాడు.
తెలియదు సార్, నేనైతే చేసుకుంటూ వెళ్తున్నాను ప్రాజెక్ట్స్, అది నా చేతిలో ఉండదు కదా అంటే, ఓకే మనం ఒక కొత్త ప్రపంచంలోకి వెళ్ళబోతున్నాం అన్నారు. కొత్త ప్రపంచంలోకి వెళ్ళడం ఏంటి సార్ అన్న. సో అప్పుడు వెంకట్ గారే డైరెక్టర్ అనే దానికంటే కూడా వెంకట్ గారు ఏదో చెప్పబోతున్నారని విన్నాను. స్టోరీ నాకు ఒక 5 minutes చెప్పారు. సార్ ఎప్పటి నుంచి షూట్కి వెళ్దాము, ఎప్పుడు స్టార్ట్ చేస్తున్నాం, సో తర్వాత ఏదైనా ఉంటే తర్వాత మాట్లాడుకుందాం సార్ అని. కానీ వెంకట్ గారు లేదు లేదు నేను నీకు మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఒకసారి అని చెప్పి మొత్తం ప్రెజెంటేషన్ ఇచ్చాడు.
అందరికీ నమస్కారం. మీడియా వాళ్ళకి, ఇక్కడ వచ్చిన గెస్ట్ అందరికీ thank you so much for coming. First time ఈ స్టోరీ విన్నప్పుడు నాకు చాలా ఎక్సైటింగ్గా అనిపించింది. యాజ్ ఇంతకుముందు ఫిల్మ్ లానే ఈ ఫిల్మ్లో కూడా ఒక మంచి క్యారెక్టర్ పర్ఫామ్ చేయడానికి వస్తుంది అనేసి నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. నన్ను నమ్మి ఫస్ట్లోనే చూసి నువ్వు కరెక్ట్గా సెట్ అవుతావు అని చెప్పారు. వెంకట్ గారు అండ్ శ్రీలత మ్యామ్ గారికి thank you so much. Looking forward to be on the stage. Thank you.
Proudly I can say, ఇండియాలో first movie which is coming with the 100% branding. 100% బ్రాండింగ్తో వస్తున్న ఫస్ట్ మూవీ. ఇంతకుముందు 60% బ్రాండింగ్లో అనిల్ కపూర్, ఐశ్వర్యరాయ్ తాల్ సినిమా వచ్చింది ఇండియాలో. అన్ని చాలా సినిమాల్లో బ్రాండింగ్స్ అందరం చూస్తూనే ఉంటాము, కానీ 60% బ్రాండింగ్ అదొకటే. 100% this is the first movie. ఇంటర్నేషనల్గా వెళ్తే ఫర్ ఎగ్జాంపుల్ జురాసిక్ వరల్డ్ బడ్జెట్కి 3 టైమ్స్ బ్రాండింగ్తో చేసిన సినిమా. బడ్జెట్ ఎగ్జాంపుల్ 1 కోటి రూపాయలు కావాలనుకుంటే బ్రాండింగ్లో 3 కోట్లు తెచ్చుకున్న సినిమా జురాసిక్ వరల్డ్. తర్వాత ఈ ఇంటర్నేషనల్గా ఇది very very popular and it's a scientifical brand placement. ఆ సైంటిఫికల్ బ్రాండ్ ప్లేస్మెంట్ని ఉపయోగించుకుంటూ ఈ Mayukham చేస్తున్నాం.
నేను నా డైరెక్టర్ని వెరీ పర్సనల్గా చూస్తున్నా. I know his vision. He dares to experiment a lot, and even in this movie Mayukham, not only in the business part, creative పార్ట్లో కూడా మేము ఎంతో ఎక్స్పెరిమెంట్ చేస్తున్నాము. And we're using the latest technologies possible, and I hope you guys will be liking that. And I'm using my expertise in animation in this movie also. And yeah, this movie is going to be very magical, and you guys are going to love this. And all the very best to my whole team.